నవగ్రహాలలో కనుక మనం చూసుకున్నట్టయితే రాహుకేతువులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సాధారణంగా శని కానీ, లేకపోతే మరి బుధుడు కానీ, గురుడు కానీ, శుక్రుడు కానీ, ఈ గ్రహాలన్నీ కూడా వాళ్ళకి ఒక మిత్రక్షేత్రం, ఒక శత్రుక్షేత్రం ఉంటుంది. కానీ రాహుకేతువులు ఛాయాగ్రహాలు, అంటే నీడ గ్రహాలు అన్నమాట. వాటికంటూ ప్రత్యేకమైన స్థానం ఉండదు. వాళ్ళు ఏ స్థానంలో వెళ్తే అక్కడ వాళ్ళకి మిత్రులు ఎవరైనా ఉన్నా, లేకపోతే ఆ స్థానానికి సంబంధించి ఏదైనా మంచి లాభాలు ఉంటే లాభాలు రెట్టింపు అవుతాయి. లేదు అక్కడ నష్టం జరుగుతుంది, వాళ్ళకి చెడు రాబోతుంది అంటే అవి ఇంకా ఎక్కువ అవుతుంటాయి. ఇది రాహుకేతువుల యొక్క గమనం అని చెప్పచ్చు. ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఈ నవంబర్ 20వ తారీఖు తర్వాత నుంచి కూడా ఈ రాహుకేతువుల ప్రభావం అనేది కొన్ని రాసులపైన చాలా ఎక్కువగా పడబోతుంది. అయితే ఆ రాసుల వాళ్ళకి ఊహించని ధనలాభం కూడా రాబోతుంది. వాళ్ళ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ మార్పులు ఎలా ఉండబోతున్నాయి అంటే గతంలో వాళ్ళు ఊహించలేనిది భవిష్యత్తులో వాళ్ళకి వస్తాయనుకున్నారు అని కూడా వాళ్ళు అనుకోరన్నమాట. ప్రస్తుతానికి రాహు మీనరాశి నుంచి కుంభరాశికి సంచరిస్తాడు. అదేవిధంగా కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి సంచరిస్తారు. సాధారణంగా ఏ గ్రహమైనా సరే ఇక్కడ కింద 1 నుంచి 2కి వెళ్తుంది. కానీ రాహుకేతువులు 2 నుంచి 1కి వస్తాయి. అంటే అపసవ్య దిశ, రివర్స్లో వాళ్ళు పయనిస్తూ ఉంటారు అన్నమాట. అయితే 3 రాసుల వ్యక్తులకు ఈ గ్రహ కదలిక కారణంగా జీవితంలో ఉన్నత స్థితిని పొందడంతో పాటు కొన్ని అద్భుతమైన యోగాలు కూడా కలవబోతున్నాయి. దానిలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి కొన్ని మంచి, కొన్ని చెడు సంఘటనలు కూడా వచ్చే అవకాశం ఉంది. పనిలో మంచి పనితీరును ప్రదర్శిస్తారు. ఒంటరిగా ఉన్న వాళ్ళకి పెళ్లి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా తమ మనసులో పెట్టుకున్న అనేక విషయాలను సాధించగలరు. అనేక ప్రయోజనాలను అనుభవిస్తున్నప్పటికీ కూడా అనేక ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బును సక్రమంగా ఉపయోగించడంలో జాగ్రత్తగా ఉంటారన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కాలంలో అంటే మిథున రాశి వారికి ఈ వచ్చే ఏడాది వరకు, అంటే ఈ నవంబర్ నుంచి కూడా, ఈ నవంబర్ నుంచి వచ్చే ఏడాది చివరి వరకు కూడా వాళ్ళకి ఏదైనా అవకాశాలు వస్తే దాన్ని చాలా చక్కగా ఉపయోగించుకోవాలి. సద్వినియోగపరుచుకుంటే మంచి ఆదాయ లాభాలు పెరుగుతాయి. ఇక తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి వ్యాపారంలో రాహుకేతువుల సంచారం వల్ల మంచి లాభం వస్తుంది. అనేక రంగాల నుంచి ఊహించని విధంగా వీళ్ళు సంపాదన పెంచుకుంటారు. ఈ కాలంలో అనేక విధాలుగా వీళ్ళు వీళ్ళ జీవితాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటారు. అంటే కెరియర్ పరంగా, లేకపోతే ఫ్యామిలీ పరంగా, వేరే ఏ రకంగా అయినా సరే వీళ్ళకి లాభం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా వీళ్ళకి వివాహంలో ఆనందం, శాంతి, కుటుంబ కలహాలు తగ్గి ప్రశాంతత, ఎదురు చూస్తున్న ఉద్యోగ మార్పు అవన్నీ వస్తాయి. కొత్త వాహనం లేదా కొత్త ఇల్లు కొనుగోలు చేస్తారు. పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తు కోసం డబ్బు ఆదా అవుతుంది. మీ విజయానికి అడ్డుగా ఉన్నవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న విజయం వీళ్ళకి దక్కుతుంది. అంతేకాకుండా వీళ్ళు ఎప్పటి నుంచో మేము ఆ పనులు చేయాలండి, మా వల్ల అవ్వటం లేదు అన్నది కాస్త పూర్తయిపోతుంది అనమాట. మీ ప్రతిభను ప్రతి ఒక్కరూ గుర్తించేలాగా మీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆర్థికంగా మంచి లాభాలు పొందుతారు. వ్యాపారాన్ని వేరే లెవెల్కి తీసుకువెళ్ళే క్రమంలో మీకు మంచి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విద్యార్థులైతే చాలా చక్కగా రాణిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి అవకాశం. తల్లిదండ్రులను మీరు ఎంతో సుఖపెడతారు. కుటుంబం వారి కార్యకలాపాలతో సంతోషంగా ఉండొచ్చు అన్నమాట.